ABT TV వీక్షకులకు శ్రోతలకు నమస్కారం. నేను A B T T V chief Alluri Saketharama Sharma. నేను వివిధ సందర్భాల్లో రచించిన అనేక కథలను ప్రతి ఆదివారం ఒక్కొక్క కథ చొప్పున రామశర్మ కథలు పేరుతో మీకు వినిపిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఈ వారం కథ రమణి రమణ ఓ ఫేస్బుక్. నాలోని రచయితను మేల్కొల్పిన రాముగారి హాస్యానందం మాసపత్రికలో ప్రచురితమైనటువంటి కథ. ఇక తన మధురమైన స్వరంతో భావగర్భితంగా ఈ కథను మనకు వినిపించబోతున్నారు శ్రీమతి అన్నపూర్ణ. ఇక కథలోకి వెళదామా?
ఫేస్బుక్ అంటే ఏంటే నీకు తెలుసా, నాకు నేర్పుతావా అని అడిగింది రమణి తన చెల్లెలు రమ్యని. రమ్య ఆలోచనలోకి వెళ్తుంది. అక్క పేరు రమణి, బావ పేరు రమణ, చూడు చక్కని జంట. పెళ్ళై రెండేళ్ళయింది. పిల్లాడిని ఎల్కేజీలో వేశారు. పొద్దున్నే పిల్లాడు లేవకముందే ఆఫీస్కి ఎగే భర్త. రాత్రి బుజ్జాయి బజ్జున్నాక కానీ ఇంటికి రాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ ఉద్యోగాలకంటూ ఊరి మీద పడే ఆడోళ్లే. ఇదేమో టెన్త్తో ఆపేసింది. బ్లాక్ అండ్ వైట్ రోజుల్లోలా చేయకక్క టెక్నాలజీ తెలుసుకో అని దాని పెళ్ళికి ముందే ఎప్పుడూ కోరుతుండేదాన్ని. కానీ దేని మీద ఇంట్రెస్ట్ చూపేది కాదు. ఇప్పుడు జీవితంలో ఆ వెళ్తే స్పష్టంగా తెలుస్తున్నట్లుంది. డబ్బు కోసం కాకపోయినా అదేదో పాత సినిమాలో విలన్ చెప్పినట్లు మనిషి అన్నాక కాసంత కళాపోసన ఉండాలా. అక్కకి ఒక్కగానొక కొడుకు. వాడు వాళ్ళ నాన్నలాగే ఏమాత్రం అల్లరి చేయడు. దాంతో వాడిని స్కూల్ నుండి తీసుకొచ్చాక ఇంత ఏదోటి పెడితే తిని పుస్తకాల ముందు కూర్చుని నిద్రపోతాడు. అందుకే మొన్న మొన్నే రేఖ రేఖ అనే హోమ్ ట్యూటర్ని అపాయింట్ చేసింది. అమ్మాయి భలే అందంగా ఉంటుందని బావ కళ్ళు పడకుండా అన్ని సెలవు రోజుల్లోనూ ఆ పిల్లకి సెలవు ఇచ్చేస్తుంది. బావ ఒట్టి ప్రవరాఖ్యుడే అక్క, ఎప్పుడూ ఏమాత్రం దిక్కులు చూడ్డు. సొంత మరదల్ని నేను సరదాగా పలకరించినా పెద్దరికాన్ని వెలగపెడుతూ ముక్తసరిగా మాట్లాడి లోపలికి వెళ్ళి తన పనులతో సిస్టమ్ మీద మునిగిపోతాడు అన్నాను తనతో. సర్లేవమ్మా, నా భయం నాది, నీకు రేపు పెళ్ళయ్యాక తెలుస్తుంది అంటుంది అక్క. సరే కానీ ఇప్పుడు కొత్త కొత్తగా దీనికి ఈ ఫేస్బుక్ ఇంట్రెస్ట్ ఏంటో అని గతం నుంచి బయటకు వచ్చింది రమ్య. ఓ మంచి ముహూర్తంలో రమ్య రమణికి ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేయడం, ఎలా కొత్త ఫ్రెండ్స్ని యాడ్ చేసుకోవాలో, పాత ఫ్రెండ్స్ని వెతుక్కోవచ్చో, లైక్లు ఎలా కొట్టాలో, షేర్లు ఎలా చేయాలో అన్నీ నేర్పింది, చాటింగ్తో సహా.
ఫేస్బుక్లో పేరు మాత్రం ఎప్పుడూ ఒరిజినల్ పెట్టకూడదు, సేఫ్ కాదు. అందులో ఆడవాళ్ళం, మన ఒరిజినల్ ఫొటోస్ పెట్టకూడదు, ప్రమాదం అని హెచ్చరించింది. ప్రమాదమా? ఏంటి అది అని అమాయకంగా అడిగిన అక్కకి అవన్నీ చెప్తే భయపడుతుందని, అబ్బా అవన్నీ ఇప్పుడెందుకే, చెప్పింది విను అంది రమ్య. చిన్నప్పటి నుంచి చెల్లెలు ఏది చెప్తే అలా చేయడం అలవాటు పడిపోయిన రమణి సరే అని ఊరుకుంది. రమణి ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ అయింది. పేరు అమ్ము, ఫోటో ఏమో సమంతాది. మరో చోట మరో ఫేస్బుక్ అకౌంట్ ఆ రోజే ఓపెన్ అయింది. పేరు బుజ్జి, ఫోటో పవన్ కళ్యాణ్ది. అమ్ము తన టైం టైం లైన్లో మొదట దేవుళ్ళ ఫోటో పెట్టేది. తర్వాత బోర్ కొట్టి కొంతకాలం ఎవరో పెట్టిన తెలుగు కొటేషన్లు ఫార్వర్డ్ చేసేది. వాటికి వచ్చే లైక్లన్నీ తనకేనన్నట్టుగా సంబరపడిపోయేది. వైద్య సలహాలు, టిప్స్, క్రమేపీ విషయాలన్నీ అర్థం చేసుకోవడం, న్యూస్ ఐటమ్స్ మీద సొంత కామెంట్స్ నేర్చుకుని నవ్వి నవ్వించడాలు, క్రమంగా కవ్వించడాల దాకా చేరింది. రమణి నెట్ మీద కూర్చున్నప్పుడు కొన్ని చూడకూడనివి అనుకూలం అనుకోకుండా వచ్చేసేవి అప్పుడప్పుడు. మొదట్లో కొంత సిగ్గుతో సిగ్గుతో కూడిన చిరాకు వేసేది. తర్వాత పోనీలే అనుకుంది. క్రమంగా ఇవన్నీ సహజమనే మెచ్యూరిటీకి వచ్చి చూడబుద్ధి అయితే హాయిగా చూసేయడం, ఆ చూసినవి హిస్టరీ నుండి తుడిచేయడం కూడా నేర్చుకుని సీనియర్ అయిపోయింది. ఇంతలో హఠాత్తుగా ఒకరోజు బుజ్జి నుండి అమ్ములకు ఫ్రెండ్స్ రిక్వెస్ట్ వచ్చింది. అమ్ము అతని ప్రొఫైల్ చూసింది. డేట్ ఆఫ్ బర్త్, మిగతా వివరాలు అన్నీ అస్కు బుజ్జి అని ఉన్నాయి. అంటే తనలాగే ఏ వివరాలు పెట్టలేదన్నమాట. మగాడు వీడికి ఇంత మొహమాటం ఏమిటో చోద్యం కాకపోతేను అనుకుంది మనసులో. ఈ పిరికివాడితో నాకేంట్లే అనుకుంది భయంతో. తర్వాత అతని టైం లైన్లో విజిట్ చేసి చూసేది. అన్నీ నాలెడ్జబుల్ అండ్ బ్రెయిన్ టీజర్స్ ఉండేవి. ఇప్పుడిప్పుడే బుర్రకి పదును పెడుతున్న తనకి అవి నచ్చటంతో లైక్లు కొట్టేది అమ్ము. లైకులకి ప్రతి లైకులు వచ్చేవి. అతనితో చాటింగ్ చేయాలనిపించేది. ఏం చేయాలి? ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయాలా? అమ్మో, పెళ్ళైన దాన్ని, మరో మగాడితో స్నేహం ఇప్పుడు నాకెందుకు? నా మొగుడు ఇప్పుడు నాకేం తక్కువ చేశాడు కనుక అనుకునేది. కానీ మెల్లగా ధోరణి మార్చుకుంది. ఏమవుతుందిలే, దానిలో నా వివరాలు ఏమున్నాయి కనుక, జస్ట్ టైంపాసేగా. ఒకరోజు బుజ్జికి message, Ammu acceptance your friend request right Anu Anu's timeline.
బుజ్జి యాహూ, బట్ ఎలా రెస్పాండ్ అవ్వాలో తెలియక thanks madam అని పెట్టాడు. అమ్ము బుజ్జిల మధ్య ఫేస్బుక్ ఫ్రెండ్షిప్ ఇంతింతై ముదురవుతోంది. రోజు రోజుకి సెకండ్లు నిమిషాల నుంచి గంటల తరబడి ఫేస్బుక్లో ఫేక్కునేదాకా వచ్చింది. ఒకరోజు బుజ్జి ఇలా మెసేజ్ పెట్టాడు, మీకు పెళ్ళయిందా? అప్పుడు అమ్ములో చిలిపితనం ముదిరింది. ఏం చేసుకుంటారా, ఫేస్బుక్ మహిమే. మళ్ళీ బుజ్జి గారంగా అంటాడు, ప్లీజ్ చెప్పండి, పెళ్ళికి ముందే ఈ పిల్ల తగిలుంటే ఎంత బాగుండదన్న ఫీలింగ్ అతనికి. సరే అప్పుడు అమ్మ అంటుంది, ముందు మీరు చెప్పండి, నిజం కాకపోయి ఉంటే ఎంచక్కా బుజ్జిగాడితో ఎగిరిపోయేదన్న ఫీలింగ్. అప్పుడు బుజ్జి తప్పదనిపిస్తున్నా తప్పదని తనకు పెళ్ళైన విషయాన్ని దాస్తూ, కాలేదు నేను చెప్పాగా నువ్వు చెప్పు ప్లీజ్ అంటాడు. అప్పుడు అమ్ము బెదిరింపుగా అంటుంది, ఏంటి చనువు పెరిగింది నువ్వు అనేస్తున్నావు. బుజ్జి అంటాడు, సారీ సారీ కానీ చెప్పండి ప్లీజ్. అప్పుడు అమ్ము అయిందని చెప్పడం ఇష్టం లేక కలిసినప్పుడు చెప్తాలే అని అంటుంది. బుజ్జి సరే అయితే సారీ మీ ఫోన్ నెంబర్. అమ్ము అంటుంది, నో నో నో. అప్పుడు బుజ్జి అంటాడు, ప్లీజ్ నేను ఎవరిని ఇలా అడగలేదు, మీ భావాలు నాకు నచ్చాయి, మీతో మాట్లాడాలనిపిస్తోంది ప్లీజ్ అంటాడు. అమ్ము అమ్ముకి బుజ్జి మీద జాలి వేస్తుంది. అవును కానీ మళ్ళీ అంటుంది, సరే వెయిట్, అనవసరమైన ఆశలు కనిపిస్తున్నానేమో అని అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుని నెంబర్ ఇచ్చేస్తుంది. కానీ అది అమ్ముది కాదు, nine two nine zero eight అంటూ మొదలెడుతుంది. Thank you, నేను మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయను, జస్ట్ మిస్ కాల్ ఇస్తాను, మూడు సార్లు ఇష్టమైతే రెస్పాండ్ అవ్వండి, మీరు రెస్పాండ్ అవ్వకపోతే మళ్ళీ మీ జోలికి రాను, మీరు చేసినా నేను రెస్పాండ్ అవ్వను, thank you again అని బుజ్జి అనేస్తాడు. అసలు అమ్ముకి పిచ్చెక్కుతోంది. ఎవడి బుజ్జి ఇలా తగులుకున్నాడు, వాడు తగులుకుంటే తగులుకున్నాడు, తనెందుకు ఇంతగా వాడికి పడిపోయింది, వాడు ముక్కు మొహం కూడా తనకు తెలియవే, ఆ మాటకు వస్తే తన ముక్కు మొహం కూడా తనకు తెలియవు కదా. ముఖాలు తెలియకుండా చేసుకున్న ఈ చాటింగ్ ఆకర్షణ ఎలా అవుతుంది? మనసులు మనోభావాలు తప్ప ఇక్కడ ఏమున్నాయి? ఇదే కదా నిజమైన ప్రేమ. ఉత్తప్పుడు పరధ్యానంగా ఉన్న నా కంట్లో ఒక చిన్న నలక పడినా అల్లాడిపోతాయే రమణి భర్త, అది కదా అసలు ప్రేమ. ఇలా డైలమాలో పడిపోతుంది. ఏదో అన్నోన్ నెంబర్ నుంచి మిస్ కాల్. రమ్య తన ఫోన్ ఛార్జింగ్ లేదని ఇంట్లో పెట్టి అమ్మ ఫోన్ తీసుకెళ్ళింది. పరధ్యానంగా ఉన్న రమణి ఉలిక్కిపడింది. ఇది బుజ్జి కాల్ కాదు కదా, చెమట్లు పడుతున్నాయి. రమ్యకు కాల్ చేసింది. రమ్య ఎక్కడున్నావే అంటుంది రమణి. బస్ స్టాప్లో జస్ట్ థర్టీ థర్టీ మినిట్స్లో ఇంట్లో ఉంటా అంటుంది రమ్య. రమణి, నీతో మాట్లాడాలి, త్వరగా రావే ప్లీజ్. రమ్య, ఆటో ఎక్కి రమ్మంటావా అంటుంది. అమ్మో, అలా అయినా పది నిమిషాలు పడుతుంది, అంత టైం లేదు అని రమణ అంటుంది. రమ్య అంటుంది, పోనీ హెలికాప్టర్ ఎక్కమంటావేమిటి అంటుంది. చంపేస్తా ఇప్పుడు జోక్స్ వేసావంటే. అయ్యో బుజ్జిగాడు కాలే, ప్లీజ్ రావే అంటుంది రమణి. బుజ్జిగాడా, వాడెవడు, తలుపు తీవే ముందు అని రమ్య బెల్ మోగిస్తుంది. రమణి వెళ్ళి తలుపు తీస్తుంది. దొంగ మొహమా, ఇక్కడే ఉండి ఎందుకే అంత టెన్షన్ పెడతావు అంటూ ఒక మొటికా ఇచ్చి అమలుగా బుజ్జిగాడితో తన ఫేస్బుక్లో దోస్తానా గురించి అంతా చెప్తుంది. అంటే వాడెవడికో నా నెంబర్ ఇచ్చావు, నేను వాడితో మాట్లాడాలా, నీకేమైనా పిచ్చా అంది రమ్య. ప్లీజ్, చాలా మంచోడు, అప్సెట్ చేయకే, రెండు మిస్డ్ కాల్స్ ఆల్రెడీ అయిపోయాయి, మూడో దానికి రెస్పాండ్ అవ్వకపోతే ఇంకా జన్మలో మన వైపు చూడనన్నాడు. అప్పుడు రమ్య అంటుంది, దరిద్రం వదిలిపోతుంది, మన వైపు కాదు నీ వైపు అని చెప్పు, అయినా బంగారం లాంటి బాగుండగా ఇదేం పాడుబుద్ధి నీకు అక్క అంటుంది. ఛీ, అలా కాదు, వాయిస్ ఒకసారి విందాం అంటుంది రమణి. వినయ్ అనే ఫ్రెండ్ అంటాడు ఇలా, ఏమైందిరా బుజ్జి, రెండు మిస్డ్ కాల్స్ ఇచ్చావు, రెస్పాండ్ లేదు నీ ఏంజిల్ నుంచి, అయినా బంగారం లాంటి వదినకి అన్యాయం చేస్తున్నావురా. అప్పుడు బుజ్జి ఇలా అంటాడు, అవునరా, ఇంకా ఈ ఫేస్బుక్ స్నేహాన్ని ఇంతటితో ముగించేద్దామని నీ మొబైల్ నుంచి మిస్డ్ కాల్స్ ఇచ్చా, మూడోది ఇద్దాం, ఒకవేళ రెస్పాన్స్ వస్తే నువ్వే మాట్లాడు, ఫేస్బుక్ అకౌంట్ నీకే. వినయ్ అంటాడు, ఏంట్రా నువ్వనేది? బుజ్జి, నిజంగానే చెప్తున్నారా, సరదాగా మొదలైన స్నేహం మనోభావాల్ని అర్థం చేసుకునేంత వరకు వెళ్ళింది, ఇంకా ముందుకు వెళ్తే మోసగాడిలా మారిపోతా, అందుకే నీకు ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి ఈ రోజు నుంచి నువ్వే బుజ్జి. నేను చెప్పానని కాదు, అమ్మలు బ్రిలియంట్ అండ్ ఇన్నోసెంట్, అలాంటి అమ్మాయి దొరకడం ఒక విధంగా నీ అదృష్టం, ట్రై చేసుకో. అప్పుడు వినయ్ అంటాడు, అంటే ఇప్పుడు నువ్వు ఓన్లీ రమణ, ఇప్పటికీ ఎప్పటికీ రమణి హస్బెండ్ రమణనే. వినయ్ మనసులో, వీడు ప్రవరాఖ్యుడేరా బాబు. ఇక ఇంట్లో చూద్దాం. మూడోసారి ఫోన్ రింగ్ అయ్యి ఆగిపోతుంది. రమ్య ఆ నెంబర్ రీడయల్ చేసింది. అవతల ఫోన్లో వినయ్, ఎవరు? రమ్య, మిస్ కాల్ వచ్చింది ఎవరు? వినయ్ అంటాడు, నా ఫోన్లో నెంబర్ ఉంది. రమ్య, మా నెంబర్ మీ ఫోన్లో ఎందుకుంటుందండి, ఎవరు కావాలి మీకు? అంటే మీరు అమ్ము. రమ్య అంటుంది, హాయ్ బుజ్జి. వినయ్, Oh thank God, wrong number అనుకున్నా. అప్పుడు రమ్య అంటుంది, అంటే నేను రాంగ్ నెంబర్ ఇచ్చేదానిలా కనపడుతున్నానా అంటుంది రమ్య. అప్పుడు వినయ్ అంటాడు, సారీ నా మీనింగ్ అది కాదు, కనపడుతున్నానా అన్నారు. మనం ఎప్పుడూ కలవలేదుగా అంటాడు డౌట్గా. అప్పుడు రమ్య అంటుంది, అందుకే రేపు కలుద్దాం, రేపు సాయంత్రం కలుద్దాం నా బర్త్డే పార్టీలో. పార్టీ మీకొక్కరికే, ఏంటి భయపడుతున్నారా? అలాంటిది ఏమీ ఉండదులేండి, రండి తప్పకుండా. బుజ్జి అలియాస్ వినయ్ అంటాడు, అలాంటిది ఏమీ లేదు, great thanks with pleasure, gift కూడా తెస్తా, బై, మెనీ మెనీ thanks అంటాడు. ఇక క్లైమాక్స్ విషయానికి వస్తే తర్వాత రోజు రమ్య ఉద్ధతి బర్త్డే పార్టీ ఓన్లీ వినయ్ కోసం చేస్తుంది. తర్వాత నెల లవ్ ప్రపోజల్. ఆరు నెలల తర్వాత తమ లవ్ మ్యాటర్ రమ్య రమణితో, వినయ్ రమణతో చెప్పడం జరుగుతుంది. సంవత్సరం తిరగకుండానే రమణి అంటే మొదటి అమ్ము, మళ్ళీ అలాగే రమణ మొదటి బుజ్జిల పెద్దలతో, అంటే వీళ్ళు పెద్దలన్నమాట, మాట్లాడి రమ్య రెండో అమ్ము, వినయ్ రెండో బుజ్జిల పెళ్లి చేయడం జరుగుతుంది. ఇంకెప్పుడు రమణి ఫేస్బుక్ జోలికి వెళ్ళలేదు, రమణ కూడా. అసలు ఈ కథలో విచిత్రం ఏంటంటే ఇప్పటికీ రమణి రమణులకు తెలియదు మొదటి అమ్ము బుజ్జిలము తమవేనని. Thank you కథ విన్న వాళ్ళందరికీ.